ఈరోజు నాకు చాలా చెడ్డ దినం సార్, వెయ్యి రూపాయలకి తాగేశాను సార్ నేను. అంటే ఈరోజు నువ్వు వెయ్యి రూపాయలకి తాగాలని దేవుడు ముందుగా ఒక దినం నియమించాడా? మాట్లాడాలి. నియమించాడా ఒక దినం? నీ కొరకు ఒక దినం పెట్టాను, ఈ దినంలో నువ్వు వెయ్యి రూపాయలకి తాగాలని దేవుడు రాసి పెట్టాడు. అది జరిగిందని ఇంట్లో భార్యకి చెప్తే ఆ తింగరది అర్థం కాక మా ఆయనకి దేవుడు ఎట్ట రాసింటే అట్టేగా జరుగుతుందని చెప్పి మిరియాల కారం వేసినటువంటి ఆమ్లెట్లు వేసి పెడతా. కొన్ని రోజులు అట్టున్నాయా? కాదు, నీ దినములన్నీ మంచివని చెప్పాడు ఆయన. మనమే తింగరోళ్ళమే. మన దినాల్లో ఈ పొద్దు పూల తోటకి వెళ్ళాలా, ఎన్వి గోపాల్ అనుకో క్యాలెండర్ ఎక్కడన్నా ఉందా? మన చర్చిలో పాస్టర్ దేవుడు క్యాలెండర్ ఇచ్చేస్తున్నాడు, దాంట్లో రావు కాలాలు ఉండవు, ఎముగండాలు ఉండవు. ఏందో నా తలేమో ఎముగండాలు ఎతకుతుండే, దీంట్లో లేకపోయా. మన అమ్మోళ్ళ ఇంట్లో తగిలిచ్చినారు చూడు బా. ఆ పరిగెత్తుకొని పోయి చూస్తే ఓయమ్మా తొమ్మిది గంటలకు రావు కాలం ఉండదంటే. ఇప్పుడు కానీ పోయినామనుకో ఒక దెబ్బ చచ్చిపోతాం. దాని తర్వాత ఏముంది చూడ, అమ్మిడి ఎముక, అబ్బా దాని దీనికన్నా ఇంకా పెద్దది దెబ్బది. దాని తర్వాత ఏముంది చూడ, సవిత అస్సలు బాబాలే. దశమి ఆడంది చూడ, దశమి ఎక్కడా లేదయ్యా, వంద కిలోమీటర్ దూరంలో కూడా కనబడటంలే. ఇప్పుడు ఎట్టయితే ఇప్పుడు ఎట్టయితే ఇప్పుడు ఎట్టాలే ఈరోజు ఇంటికాడ కూర్చో. ఏంటిదిరా, దేవుడిచ్చిన మంచి దినాల్లో మనం తీసుకొచ్చి చొప్పించి పెట్టాం వీటన్నిటిని. కానీ ప్రభు అన్నాడు, సత్క్రియల కోసము, ఆహా సత్క్రియలు నీకన్నా ముందు తయారు చేసే పెట్టి పెట్టాను, నీ దినాలన్నీ మంచివిగా చేశాను, నిన్ను మంచిగా పుట్టించాను, నువ్వు అంతా బాగానే ఉన్నావు. భూమి మీద నీ శత్రువు ఉన్నాడు, నీ దినాలలో చెడ్డని కలిపే శత్రువు ఉన్నాడు. వాడిని జయించడం కోసమే ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన అంటే. ఆమేన్, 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 ఆమేన్. నీ మంచి దినాలలో మురికిని కలిగించే శత్రువుని ఓడించడం కోసమే ఈ మూడు దినాలు నీ కొరకు కేటాయించబడ్డ ప్రత్యేక ఉపవాస దినం. నీ బంగారు భవిష్యత్తులో మురికి కూపాన్ని తీసుకొచ్చి పెట్టే అపవాదిని ఎదిరించడం కోసం ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన కూడికలు. దీన్ని గౌరవించకుండా పోయిన వారికి నాకు తెలియదు వాళ్ళ గురించి. నా పని నాదే, నా పని చేస్తున్నాను, దేవుడు నాకు అప్పగించిన పనిని.
మూడు దినాలన్నా, మూడు దినాలంటే మూడు పొద్దున్నలు, మూడు మధ్యాహ్నాలు, మూడు సాయంకాలాలు. రోజు నేను పది ఇడ్లీలు తింటా. మూడు రోజులు అంటే ముప్పై ముప్పై ఇడ్లీలు. మధ్యాహ్నం మూడు గిన్నెలు తింటా, మళ్ళీ మళ్ళీ తొమ్మిది అయిపోయినాయి మధ్యాహ్నం. రాత్రి ఆరు గంటలకి రెండు, పది గంటలకి ఇంకొక రెండు, రాత్రికి నాలుగు గిన్నెలు. మూడు రోజులు అంటే మూడు నాలుగు పన్నెండు గిన్నెలు పోయినాయి. హలో, మీలో ఎంతమంది బాగా నిరుత్సాహంగా ఉన్నారు? నాకు తెలిసి నిరుత్సాహం. మీలో ఎంతమంది బాగా ఉత్సాహంగా ఉన్నారు? హలో, ఎవరిని ఎవరిని వేసేయాలని? నన్నా? ఎవరిని వేసేయాలని? దేవుడు మనకిచ్చిన మంచి దినాలని మురికిగా మారుస్తున్న శత్రువుని వేసేయాలని కూర్చున్నాం ఇక్కడ మనం. వాడు ఏ దారిలో వస్తాడు? ఏ దారిలో వస్తాడు? ఆహా, ఆలోచనలో వస్తాడు. చెప్పు చెప్పు, ఎక్కడ వస్తాడు? అది వాడి దారి. పెద్దగా చెప్పు, ఏ దారిలో? ఇక్కడ ఈ పక్కన వాళ్ళు ఏ దారిలో? ఆ ఆలోచన దారిలో వస్తాడు. కాబట్టే ఏమన్నాడు పౌలు అంటే, ఆ ఆలోచన చెరపట్టి దానికి సంకెళ్ళేసి క్రీస్తు పాదాల దగ్గర దానిని బంధించండి. అప్పుడేమవుతుందంటే మీరు దేవుని ఆలోచనలోకి వెళ్ళిపోతారు. అప్పుడు మీరు ఏమవుతారు? కీడుగా ఉండరు, మహిమగా మారుతారని సెలవిచ్చాడు ఆయన. మహిమగా ఉంటావు, ఇది నిజం, నువ్వు మహిమగా ఉంటావు. దానినే దైవజనుడైనటువంటి మా పెద్దలు దావీదు గారు అంటాడు, నా స్థితి ఇది, నన్ను నిర్మించావనే మాటను చెప్తూ ముందుకెళ్ళాడు. ఇంకొక మాట చదువుతారా? అదే నూట ముప్పై తొమ్మిదిలో పదహారో వాక్యాన్ని చూడండి, పదహారో వచనం. నేను పిండమై ఉండగా, నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమించబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమైపోయాయి. లిఖితమై రాసి పెట్టాడా? గ్రంథములో లిఖితమయ్యా అన్నాడు. ఆయన మన దినాలు ఎక్కడ రాసి పెట్టుకున్నాడంట? ఆయన గ్రంథములో. నీ రోజులన్నీ ఆయన గ్రంథములో లిఖితమైపోయాయి. నువ్వు బతికేది ఎన్ని సంవత్సరాలు, నువ్వు ఎక్కడెక్కడ ఉండబోతున్నావో ఇవన్నీ కూడా దేవుడు తన గ్రంథంలో లిఖితపరిచాడు. ప్రతిదాన్ని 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 కూడా సరే.
ఇది మనకు పూర్తిగా గ్రహింపుకు రావాలి. మనం గ్రహించగలిగే తొట్టుగా మనం ఉపవాసాల్లో ఉండి వేడుకుంటున్నాం దేవుణ్ణి. నేను గ్రహింపనీయకుండా మూడునిగాను మూర్ఖునిగాను మారుస్తున్న ముసుగు నా మీద ఉంది, దాన్ని తొలగిస్తే నేను నిన్ను గ్రహిస్తాను అని చెప్పి మూఢత్వం నా మీద నుంచి వెళ్ళిపోవును గాక. మూర్ఖపు ముసుగు నా మీద నుంచి తీసివేస్తే నన్ను సృజించిన వాడివైన నిన్ను నేను తెలుసుకుంటాను అని ఖచ్చితంగా నిన్ను తెలుసుకుంటాను. నా ప్రియ కుమారులారా గమనించండి. మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయం తీసుకోండి. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం తీసుకోండి. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయంలో నలభై మూడో వచనాన్ని నుంచి చదవడానికి ప్రయత్నం చేయండి. మరునాడు ఆయన ఆయన గలిలయకు వెళ్ళ వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణపు కాపరస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గురించి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతానియేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పెను. నన్ను నీవు ఎలాగ ఎరుగుదువు? నతానియేలు ఆయన అడుగగా యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. స్తోత్రం దేవునికి. నిన్ను పిలవక మునిపే నాకు తెలుసు, నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నేను నిన్ను చూశాను. అంతెందుకు, నువ్వు తల్లి గర్భములో పిండమై ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. చూసింది దేనికి? ఎంటర్టైన్మెంట్ కాదు. చూచిన నేను నిన్ను నిర్మించి నిన్ను పెద్ద చేసి గొప్పగా చేసి పిలుస్తున్నాను. రమ్మని, సత్క్రియలు చేయడానికి రమ్మని పిలుస్తున్నాను. మతం మార్చుకోవడం కోసం కాదు. మంచి పనులు చేద్దాం రండి. మంచి పనులు చేయడానికి దేవుడు అవసరం, చెడ్డ పనులు చేయడానికి దేవుడు అవసరమే లేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక వ్యక్తి మంచిగా బతకాలంటే ఎవరు తోడు కావాలి? మంచి పనులే చేస్తూ ఉండాలంటే ఎవరు కావాలి? చెడు పనులు చేయడానికి దేవుడు తోడు అవసరమా? చెడుగా వెళ్ళిపోవడానికి ఏ మనిషి కూడా అవసరమా? నీకు నువ్వు చాలదా దేశమంతా గబ్బు కొట్టుకుంటా చెడ్డ పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడానికి? ఇంకెవరు తోడు కావాలి?
ఫిలిప్పు వెళ్ళి పిలుస్తున్న నతానియేలుని, మేము యేసుని చూశాం, ఆయన పరిశుద్ధుడు, నీవు మంచిగా నీ దినాలన్నీ మంచిగా పరిశుద్ధంగా బతకాలి అని కోరితే కమాన్, దేవుడు ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. యేసు దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తి తన దినాలలో ఉన్న శేష దినాలన్నీ సత్క్రియలతోనూ మంచి ఉద్దేశాలతోనూ ఘనమైనటువంటి బ్రతుకుతోనూ ప్రార్థనా జీవితంతో వాక్య ధ్యానాలతో దేవుని యొక్క ఉద్దేశాలతో నింపబడి సత్క్రియలతో తన జీవితాన్ని ముగించడానికి దేవుడు నీకు ఇస్తున్నటువంటి బలమైన పిలుపిది. ఈ రోజే నీ జీవితాన్ని సమర్పించుకో. ఇది రక్షణ దినం, ఇది అనుకూలమైన సమయం. ఈ ధ్వని నిన్ను పిలుస్తుంది, ఈ ధ్వని నిన్ను ఆహ్వానిస్తూ ఉంది. మంచి పనులు చేయడానికి రమ్మని దేవుడు పిలుస్తున్నాడనే ధ్వని నీ చెవి దాకా వినిపిస్తానే ఉంది. కమాన్, దేవుడు నిన్ను బలపరచును గాక. మంచికై దేవుడు నీ కుటుంబాన్ని నిలబెట్టును గాక. మంచి దినాలు కుటుంబంలో అనుభవించడానికి పరిశుద్ధాత్ముడు నీకు తోడుగా ఉండును గాక. నా ప్రియ సహోదరులారా, ఫిలిప్పు నతానియేలు పిలుస్తూ ఉంటప్పుడు నతానియేలు అడిగిన మాట ఏమిటి? నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? ఇప్పటి వరకు నాకు పుట్టి ఊహ తెలిసినప్పటి నుంచి నజరేతులో మంచిది లేదు, ఒక్కటుంటదా అంటే ఫిలిప్పు అన్నాడు, భలేవాడువండి, నువ్వు పై పైన ఆలోచిస్తున్నావు, నువ్వు పై పైన అనుకుంటున్నావు, ఈ లోకంలో మంచిది ఏడుందవయ్యా అని అంటున్నావు నువ్వు. ఈ లోకంలో మంచిది ఉంది, ఆ మంచికి పెట్టిన పేరే యేసు అనే నామకరణం చేయబడింది. యేసు అనే నామకరణం చేయబడింది. ఆ మంచికి పెట్టిన పేరే నజరేయుడైన క్రీస్తు అనే పేరు పెట్టబడింది. నా ప్రియ సహోదరులు, ప్రభువిచ్చిన ఈ పిలుపుని బాగా తీసుకుందాం. ఆ నతానియేలు నతానియేలుని ఎలా పిలిచాడో ఆ పిలుపు దగ్గర నలభై ఏడు వచనం చూడండి. యేసు ప్రభుల వారు ఏమన్నాడు నతానియేలుని చూసి? యేసు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పెను. నన్ను నీవు ఎలాగ ఎరుగుదువని నతానియేలు ఆయనను అడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలవక మునుపు నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితిని అని చెప్పెను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడువు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందుకు నీవు నన్ను నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యాలు చూతువని అతనితో చెప్పెను. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, చెప్పుచున్నాను, చెప్పుచున్నాను.
మనిషి కుమారుని మీదనే దేవదూతలు ఎక్కడం చూస్తారు, మనిషి కుమారుడి మీదనే దేవదూతలు దిగి రావడం చూస్తారు. మనిషి కుమారుడు పరలోకానికి భూమికి వేయబడిన నిచ్చెన. పరలోకానికి ఎక్కి వెళ్ళాలన్నా యేసునామంలోనే ఎక్కి వెళ్ళాలి. పరలోకం నుంచి ఏదైనా భూమికి రావాలంటే అది యేసునామంలోనే రావాలి, యేసునామంలోనే రావాలి. భూమి ఆకాశానికి ఒకే ఒక ద్వారం, ఒకే ఒక మార్గం, ఒకే ఒక వంతెన నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసుక్రీస్తు అని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యం ఇచ్చింది. అది క్రీస్తు తన స్వయంగా తానే స్టేట్మెంట్ ఇచ్చాడు, తన గురించి తాను స్టేట్మెంట్ ఇచ్చాడు. కొన్నిసార్లు చెప్పారు ఏమని, ఎక్కడైనా యేసు ప్రభులు వారు తన గురించి తాను నేను దేవుడునని, నేను ప్రజలందరికీ రక్షకుడునని ఎక్కడైనా తన గురించి చెప్పుకున్నాడా? ఎక్కడుంది బైబిల్ అని అడిగే వారికి మీరు ఇవ్వాల్సినటువంటి ఆన్సర్ ఎన్నో అధ్యాయం అది? మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో యాభై ఒకటో వచనం యాభై ఒకటో వచనం ఏమని చెప్పాడు? మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు మీద దేవదూతలు ఎక్కటము, యేసు మీద దేవదూతలు దిగడము జరుగుతుంది అనంటే యేసు ఎవరు? దేవదూతల కన్నా గొప్పవాడు అని. దేవదూతల కన్నా గొప్పవాడిని ఏమని చెప్తారు? దేవుడు అని చెప్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. దేవదూతల కన్నా గొప్పవాడికి పెట్టబడిన పేరు దేవుడు. మీరు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రకృతి సంబంధమైన మనుషుడు ఉన్నాడు, దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు, అవి అతనికి వెర్రితనం. మీరు ప్రకృతి సంబంధులు కాదు. నేను మిమ్మల్ని ప్రకృతి సంబంధులుగా చేయలేదు. మీరు ఉన్నది ప్రకృతిలోనే కానీ మీరు ప్రకృతితో సంబంధం కాదు. మీరు ప్రకృతిలో ఉంటూ దేవుని ఆత్మతో సంబంధం గలవారని చెప్పి, మీరు దేవుని ఆత్మతో సంబంధం గలవారుగా ఉండాలని చెప్పేదే దేవుని మనసులో ఉన్న నిజమైన ఆలోచన, ప్రభు హృదయంలో ఉన్న నిజమైనటువంటి కోరిక. మీరు ఈ వచనాన్ని ఇంకొకసారి చదువు పెట్టండి. ఇది ఎలాగుంది వచనం? ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయాలను ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు, అంగీకరించడు, ఇష్టపడడు. దేవుని ఆత్మ సంబంధమైన సంగతులను అసలు ఇష్టపడడు. ఎందుకంటే అతనికి శరీరంగా బతకడమే ఇష్టం. నేను ఎప్పుడో ఒక మాట అన్నాను, భక్తి శరీర కోరికలను అదుపు చేస్తుంది, భక్తి లేని దగ్గర మనిషి తేలిపోయి ఉంటాడు అని చెప్పి. అతను పైకి తేలిపోయి ఉంటాడు.
అతను అదుపు చేయబడినట్టుగా కనిపించడు అని దైవజనుడు పౌలు కొరింథీయులతో ఈ మాట చెప్తున్నాడు. మీరు ప్రకృతి సంబంధులైతే దేవుని ఆత్మ విషయాలు మీకు తెలియదు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతిని మీరు అంగీకరించలేరు. మీరు ప్రకృతి సంబంధులు కాకుండా మీరు ఆత్మ సంబంధులైతే ఆత్మదేవుడు అనుగ్రహించే వరాలతో మీరు ఖచ్చితంగా అలంకరించబడతారు అని. దేవుని వరాలతో మీరు అలంకరించబడతారు. మీ దగ్గర సత్క్రియలు ఉండాలి, మీ దగ్గర ఆత్మవరాలు కూడా పనిచేయాలి. మీరు కేవలం మంచివారు కాదు. మీరు కేవలం మంచివారుగా మాత్రమే ఉంటే ప్రయోజనం లేదు. మీరు వరము కలిగిన వారుగా ఉండండి. మీరు పరిశుద్ధమైన దేవుని వరముతో నింపబడిన వారుగా ఉండండి అనేదే ప్రభు నుంచి వచ్చే మాట. మీకు రెండు విషయాలను చెప్పాలనుకుంటున్నాను. ఉదాహరణకు నెంబర్ వన్, ఇద్దరు అన్నదమ్ముల గురించి. వారు ఎవరు? ఒకరు ఏశావు, రెండవవాడు యాకోబు. హలో, వీళ్ళు ఒకే తల్లి గర్భం నుంచి వచ్చిన వారే. వీళ్ళ తల్లి రిబ్కా, వీళ్ళ తండ్రి ఇస్సాకు, వీళ్ళ తాత కోటీశ్వరుడైన అబ్రహాం. అతను కేవలం కోటీశ్వరుడు కాదు, తన హృదయంలోను తన చుట్టుపక్కల ఉన్న పరిధిలోను బలిపీఠాలు కట్టి దేవుని స్తుతించిన వ్యక్తి. తన కొడుకునే దేవునికి బలిగా ఇవ్వడానికి కూడా వెనుకు తీయని విశ్వాస వీరుడు. ఇలాంటి కుటుంబంలో ఇస్సాకు రిబ్కాలకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక గర్భమే, ఇద్దరు పిల్లలు వచ్చారు. పెద్దవాడు ఏశావు, చిన్నవాడు పేరు యాకోబు. కానీ వీళ్ళిద్దరు ఎలాంటి వారయ్యారు? ఒక గర్భంలో నుంచి వచ్చిన పెద్దవాడు ప్రకృతి సంబంధంగా ఉంటే చిన్నవాడు ఏమయ్యాడు? ఆత్మ సంబంధిగా మార్చబడతా వచ్చాడు. ఆత్మ సంబంధి, ఆత్మ సంబంధి. అందుకే దేవుడు తన ధర్మశాస్త్రాన్ని ఎవరికి ఇచ్చాడు అనంటే ఆత్మీయ విషయాలను మన్నించేటువంటి గుణము కలిగిన యాకోబు సంతానానికి. సినాయి పర్వతం మీద దర్శనాన్ని ఎవరికిచ్చారు? ఆత్మీయ విషయాలను మన్నించే ఇశ్రాయేలు జనానికి. ఎర్ర సముద్రం చీలిపోయే గొప్ప విషయాన్ని కళ్ళారా చూసే భాగ్యం ఐగుప్తులకి కాదు, కేవలం ఇశ్రాయేలుకే ఎందుకు ఇచ్చాడు? వారు ఆత్మీయ విషయాలను మన్నించే మనసున్నవారు కాబట్టి. దేవుని అద్భుతాలు శరీర సంబంధి చూడడు, ఆత్మ సంబంధి మాత్రమే చూస్తాడు అని. హల్లెలూయా. మీరు నీరసిస్తున్నారా? మీలో ఎంతమంది నీరసిస్తున్నారంటారు? లేదు, మీరు కొంత ఎంతమంది మీరు బలవంతులుగా ఉంటారు? ఏంటి మీ చేయలేదేంటి? సెలైన్ పెట్టున్నారు సార్, అందుకే లేపలేకపోతున్నాను. ఏమనుకోవచ్చు సార్, ఇప్పటికి రెండో సెలైన్ ఇది, అందుకే కొంచెం బరువెక్కింది చెయ్య. హలో అన్నో, ఇంకా ఇంకేమన్నా చెప్తారా సార్? సెలైన్ కూడా కాదు సార్, మీకు తెలియట్లేదు, మూడు రోజుల నుంచి ఇట్లా ఉన్నందుచేత ఈ శరీరంలోకి బిర్యానీ రాక పైకి లేయట్లేదు. అట్టదేం కాదు. హలో, గట్టిగా హల్లెలూయా. శరీర సంబంధులకు ఆత్మ విషయాలు అర్థం కావు అనే సంగతి. ఇంకొక విషయాన్ని కూడా మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. అదే యాకోబు కుమారులు. యాకోబు కుమారులు పన్నెండు మంది గురించి. ఈ పన్నెండు మందిలో పదకొండు మంది శరీరానుసారంగా వెళ్ళిపోతున్నా ఒకే ఒకడు ఆత్మ ఆత్మానుసారిగా ఉన్నాడు. ఎవరతను? యోసేపు. మీకు ఎంత బాగా గుర్తుంది ఈ మాట? పెద్దగా చెప్తాం. ఎవరతను? కొడుకులు ఎంతమంది? అందులో ఆత్మానుసారుడు ఎంతమంది? ఒకే ఒక్కడు. పెద్ద కొడుకు రూబేను తండ్రి మంచాన్ని కోరుకున్నాడన్న సంగతి మనకు తెలుసు. ఒకడు కట్లపాము వంటివాడని చెప్పి, యూదా వేశ్యల వెంట వెళ్ళిపోతూ గొర్రె పిల్లలు తీసుకొని అరణ్యములో పడి వెళ్ళిపోతున్నాడని చెప్పి, ఒక్కొక్కరు ఒక్కొక్క శరీర సంబంధమైన విషయాలు కలిగిన వారైతే ఒక్క యోసేపు మాత్రమే ఆత్మ సంబంధి. ఆత్మ సంబంధిలో శరీర సంబంధులకు వ్యత్యాసం ఏమిటి? ఆత్మ సంబంధి కొడుతున్నా, తిడుతున్నా, గాయపరుస్తున్నా తిరిగి మళ్ళీ ఏమీ చెప్పలేక, ఏమీ వాదించలేక దెబ్బలు తింటూనే ముందుకెళ్తూ ఉంటే దేవుడు యోసేపుని మరింతగా చేరుకున్నాడు. Come on come on come on Joseph, నీకు నేను దగ్గరగా వస్తున్నాను. ఎందుకు? నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టడం కోసం. గట్టిగా చూస్తున్నాం ఆయనకు చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. దేవుడు ఒక శరీరిని సింహాసనంలో కూర్చోబెట్టలేదు. దేవుడు ఒక ఆత్మీయుడిని సింహాసనంలో కూర్చోబెట్టడానికి ఇష్టపడ్డాడు. ఐగుప్తులో ఉన్నది మొత్తం శరీరానుసారులే కావచ్చు, కానీ ఒక్క ఆత్మీయుడు ఐగుప్తు దేశంలో ఉన్న శరీరానుసారమైన వారందరినీ శాసించడమే కాదు, ఆ శరీరానుసారులు ఒక్క ఆత్మీయుడైన యోసేపుకి సాగిలపడి మొక్కేలాగా చేసిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడైన యెహోవా. ఇది నిజం. ఆత్మీయుడు ముందు శరీరులు నిలబడడం కష్టం. ఆత్మానుసారుల ముందు శరీరానుసారులు నిలబడడం అసాధ్యం. ఒకవేళ కాసేపు నిలబడచ్చేమో కానీ కాసేపు అయ్యే లోపల వాళ్ళను ఎత్తుకుని వెళ్ళిపోయే గాలి, సుడిగాలి వాళ్ళ కోసమే అక్కడక్కడే పుడుతుంది అంతే. ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. మనం సత్క్రియల కోసమే కాదు, మనం ఆత్మీయ వరాల కోసం కూడా దేవుని చేత నియమించబడ్డాం. నువ్వు ఏ డిగ్రీ పొందావో పొందలేదో అది పక్కన పెట్టు. నిన్ను పరలోకం తీసుకెళ్లేది ఏ డిగ్రీ కాదు. నువ్వు మనం చదువుకున్నటువంటి ఏ డిగ్రీలు కూడా దేవుని రాజ్యానికి తీసుకెళ్ళవు. కానీ సత్క్రియలు, దేవుని వరాలు మనల్ని పరలోకం దాకా తీసుకెళ్ళిపోతున్నాయి.